అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 7వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, శుక్లపక్షం. తేదీ 2025 మే 7వ తేదీ బుధవారం, శుద్ధ దశమి, ఉదయం 10:20 వరకు ఉంటుంది. పుబ్బా నక్షత్రం సాయంత్రం 6:17 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:23. ఈరోజు వర్జ్యం రాత్రి 2:19 నుండి 4:20 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం వచ్చేసి ఉదయం 10:14 నుండి 12:37 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు ఉంటుంది. కావున ఈరోజు శుభ సమయం ఉదయం 8 నుండి 9 వరకు ఉంటుంది. కావున ఈ యొక్క శుభ సమయంలో ఏ పనైనా చేయవచ్చును. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు మనం తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజరాహువుల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు చేసే పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలిగేటువంటి గ్రహస్థితి ఉంది. దాని వలన అధికమైనటువంటి విచారానికి లోను కాగలరు. చిక్కులు అనేటివి ఎక్కువగా వస్తాయి, అవమానాలు ఎక్కువగా ఉంటాయి. మరి కావున రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు నష్టాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాల వారికి మరియు స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, ఎంబ్రాయిడరీ, కిరాణం మరి ఇత్యాది రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. ఎక్కువగా బయటి వారి చేత అవమానం అనేది కలుగుతూ ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి ఫలితాలు లేక ఎక్కువగా అవకాశాలు అనేటివి రాక ఈరోజు అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా నగరాలలో నివసించే వారికి అధికమైనటువంటి నష్టం అనేది కలిగి ఉంది. కాబట్టి ఈరోజు మీరు బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఈరోజు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ కొద్దిగా ఫలితాలు వ్యతిరేకంగా ఉండటం వలన మనశ్శాంతికి లేకుండా ఉంటారు. మరియు ఆర్థికమైనటువంటి స్థితి కొద్దిగా తక్కువగా ఉంటుంది. వ్యాపారములో లాభాలు లేకుండా ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఈరోజు అమ్మడం కానీ కొనుగోలు చేయడం కానీ లేక ఆర్థికంగా వెనుకబడి ఉండగలరు. ధన రాబడి తక్కువగా ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు లేక అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుక్రగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు అనేటివి కలగగలవు. కాబట్టి సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉండక కొద్దిగా విచారానికి లోను కాగలరు. దోష నివారణ గురించి ఈరోజు మీరు మంచి ఫలితాలు కలగాలంటే శుక్రుడు మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బర్లు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి ఈరోజు మంచిగా లేకపోవడం వలన శుక్ర మరియు చంద్రగ్రహాలకు పూజలు జరిపించి బొబ్బర్లు మరియు బియ్యం దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక సుఖశాంతులు కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర బుధుల యొక్క గ్రహచార స్థితి వలన ప్రతి పనిలో వ్యతిరేకం అనేది కాగలదు. వృత్తి వ్యవహార వ్యాపారములో అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. మరియు కుటుంబంలో కొద్దిగా మనస్పర్ధలు, విభేదాలు వచ్చేటువంటి యొక్క స్థితి అనేది ఉంది. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలు లేక చెడు సహవాసం వలన విద్య యందు ఈరోజు శ్రద్ధ లేకుండా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అది ఏ ఉద్యోగమైనా సరే ఆ యొక్క రంగంలో ఉన్నవారికి పక్కవారితో కానీ అధికారులతో కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమ రంగంలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. మరియు electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగంలో వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం, స్టేషనరీ మరియు మెడికల్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యాపారంలో వెనుకబడి ఉంటారు. ఆర్థిక రంగంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి తలెత్తగలవు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు లేక అభివృద్ధి అనేది ఆగిపోతుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia నగరాలలో నివసించే వారికి శని కేతువుల యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున అధికమైన దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున శని మరియు కేతుగ్రహముల యొక్క అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, ఉలువలు దానం చేసిన అనుకున్న ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుభస్థానములో ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో, వ్యవహారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది.
అధికమైనటువంటి లాభాలు మీ యొక్క వ్యాపారంలో కలిగి ఉంటాయి. అమితమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటుంది. కుటుంబ అవసరాలకు నిమిత్తమై ఆ రోజుకు మీకు తగినంతగా ధనం అనేది లభించగలదు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక పదవులు రావటానికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు కోర్టు ఇత్యాది వ్యవహారములయందు మంచి తీర్పు అనేది మీకు రాగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మడం, కొనడం విషయాలలో మంచి లాభాలు కలిగి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగాలలో మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క, బుధుని యొక్క కారకత్వం చేత మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది మరియు శత్రుబుద్ధి కూడా అధికంగా ఉంటుంది. దృష్టి దోషాలు కూడా ఎక్కువగా కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. ఈరోజు ఎక్కువగా దూరం ప్రయాణం చేయకపోవడం మంచిది. పూర్వపు మిత్రుల కలయిక, ఆనందం, మనశ్శాంతి కలిగి ఉండడం, కుటుంబంలో సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. అధికమైనటువంటి యొక్క ధనప్రాప్తి కలగగలదు. మరియు వ్యవహారం అనేది బాగా ఉంటుంది. అనగా computer, electrical, editing, photography, direction మరియు ఇత్యాది కంప్యూటర్ రంగం వారికి, డిజైనింగ్ రంగం వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు ఇత్యాది యొక్క విషయాలలో కూడా మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చినటువంటి అవకాశాలను వదులుకోకుండా ఆ యొక్క అవకాశాలను మీరు ఉపయోగం చేసుకోవాలి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Sri Lanka, Malaysia, Singapore దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకూలమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు గురుగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సంతోషమైనటువంటి జీవనం గడపగలరు.
మిత్రుల యొక్క సహకారం అనేది మీకు పూర్తిగా లభిస్తూ ఉంటుంది. బంధువుల కలయిక వలన ఆనందం అనేది కలగగలదు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు, చదువులో మంచిగా రాణిస్తారు. అవకాశాలు ఉద్యోగం రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి ఉంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వారి యొక్క వ్యాపారాలలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో నివసించే వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు కూడా మంచి లాభసాటిలో ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Singapore, Malaysia, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క మరియు రాహు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో కానీ, వ్యవహారంలో కానీ, మరి చేస్తున్నటువంటి యొక్క చేయబోతున్నటువంటి ఒక పనిలో కానీ మంచి విషయాలు, మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ఒక సుఖశాంతులు కలిగి ఉంటారు. ఈరోజు కుటుంబంలో విభేదాలన్నీ కూడా తొలగిపోయి అన్యోన్యమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అధికమైనటువంటి యొక్క శ్రమ వలన మీకు అన్ని విధాల లాభం అనేది కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించగలదు. వ్యాపారంలో ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోయి మంచి లాభసాటిగా మీ యొక్క వ్యాపారం అనేది సాగగలదు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఉద్యోగం చేయవండి, వ్యాపారంలో కానివ్వండి, లేకుంటే చదువుకునేటువంటి యొక్క విద్యార్థులే కానివ్వండి, ఆ యొక్క రంగాలలో మీకు మంచి అభివృద్ధి అనేది కలిగి సంతోషమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ పని అనుకున్నా కానీ ఆ యొక్క పని వ్యతిరేకం అనేది కాగలదు. ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. అనవసర విషయాలకు ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. ఆర్థికమైనటువంటి ఒక ఇబ్బందులు మీకు ఎదురు కాగలవు. మీరు చేస్తున్నటువంటి ఒక వ్యాపారమే కానీ వృత్తే కానీ ఆ యొక్క పనిలో పక్కవారితో కానీ వ్యాపారస్తులతో కానీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ కొద్దిగా విరోధాలు అనేటివి కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. దాని వలన విభేదాలు అనేటివి ఎక్కువగా ఉంటుంటాయి. మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఈరోజు ఎక్కువగా కోపావేశాలకు గురి అయ్యేటువంటి ఒక గ్రహచార స్థితి ఉంది. వ్యాపారం మందకోడిగా సాగుతుంది. మరియు షేర్ మార్కెట్లో ఉన్నవారికి లాభాల కంటే నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు వ్యవసాయ పాడి పరిశ్రమ రంగం వారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉన్నాయి. కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, డిజైనింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి కొద్దిగా ఇబ్బందులు కలిగి ఈరోజు అధికమైనటువంటి యొక్క వ్యాపారంలో ఆర్థికంగా వెనుకబడగలరు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజుడు మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేయడం వలన ఎటువంటి చెడు ఫలితాలైనా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి ఒక పని కాగలదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి చంద్ర బుధ గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి బియ్యం, పెసర్లు దానం చేయడం వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు అనేటివి ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇబ్బందులు అనేటివి ఏర్పడగలవు. అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. ఎక్కువగా పని ఒత్తిడి వలన విచారం, మానసికమైనటువంటి ఒక ఊరికి లోను కాగలరు. ఉద్యోగ ప్రయత్నం ఫలించక కొద్దిగా అశాంతికి లోనయ్యేటువంటి గ్రహచార స్థితి గలదు. ఉద్యోగం చేస్తున్న వారికి అధికారుల చేత మనస్పర్ధలు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ రోజు అమ్మకాలు కానీ కొనకాలు కానీ లేక ఆర్థికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కాగలరు. మరియు షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ ఆ యొక్క రంగాలలో పెట్టుబడులు పెట్టేవారికి కానీ ఈరోజు మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి యొక్క ధన నష్టం కలిగించేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి లేక కొద్దిగా మనోవిచారానికి గురై అధికమైనటువంటి ఒక ఆర్థికమైన ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు విదేశాలలో నివసించే వారికి Indonesia, America, France, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఆ యొక్క గ్రహం యొక్క అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహచార స్థితి వ్యతిరేకమైనటువంటి యొక్క పరిస్థితిలో ఉండటం వలన వ్యవహారం అనేది బాగా మందంగా సాగుతుంది. వ్యాపారం చేసేవారి తోటి గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అభిమానం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మాట పడలేని తనముతోటి అందరికీ విరోధిగా ఉంటారు. ఎక్కువగా మీకు దృష్టి దోషాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈరోజు ఏదైనా పని చేద్దామనుకుంటారు, కానీ ఆ పని మీకు కొనసాగకుండా ఉంటుంది. దాని వలన అధికమైనటువంటి ఒక విచారం అనేది మీకు కలిగి అశాంతికి లోను కాగలరు. మిత్రులు కూడా మీకు శత్రువుగా మారిపోయేటువంటి గ్రహచార స్థితి ఉంది కాబట్టి ఎవరి జోలికి వెళ్లకుండా నిదానంగా మీ పని మీరు చేసుకుంటూ ఉండడం వలన కొద్దిగా ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అపవాదులు ఎక్కువగా ఉండటం వలన ఎదురయ్యేటువంటి యొక్క గ్రహస్థితి కలదు కాబట్టి మరియు computer, electrical, photography, editing, designing ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, tailoring, fashion designing, beautician, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, ఆ యొక్క రంగాలలో పనిచేసేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కావున ఆదాయం అనేది తగ్గి ఉంటుంది ఈరోజు. మరి సినిమా రంగం వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి లేక ఆర్థికమైనటువంటి ఒక పరిస్థితులను ఎదుర్కొనవలసి వస్తుంది. గ్రహస్థితి ఈరోజు అనుకూలంగా లేదు కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 8 లోపల శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు మరియు మినుములు, బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క కారకత్వం చేత వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. ఏ పనైనా కానీ ఈ రాశివారు అధికమైనటువంటి ఒక శ్రమ తీసుకొని ఆ పని చేసుకున్నట్టయితే భవిష్యత్తులో మంచి పునాది అనేది మీకు ఏర్పడుతుంది. శని యొక్క ప్రభావం మీద ఉన్నందున ధనస్థానం అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధన రాబడికి బ్రేక్ అనేది కలుగుతుంది. ఆ యొక్క అడ్డంకులను తొలగించుకునేటువంటి ప్రయత్నం మీరు చేసుకోవాలి. గృహంలో నెగిటివ్ దోషాలన్నీ తొలగిపోయి సుఖమైన జీవనం గడపాలంటే మీ యొక్క ఇంటి బయట గుమ్మానికి నలుపు రంగు బట్టలో ఒక 5 నలుపు రంగు గుళకరాళ్లను వేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసి దానికి గంధం, పసుపు, కుంకుమ అలంకారం చేసి మూటగట్టి మీ ఇంట్లో బయట గుమ్మానికి ఈ యొక్క మూటను కట్టడం వలన దాని క్రింది నుంచి మీరు వెళుతూ వస్తూ ఉండటం వలన మీ శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా ఏదైతే ఉందో అది తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఆర్థికమైనటువంటి ఒక స్థితిలో మీరు ఎదగడానికి మీ యొక్క ప్రక్రియ అనేది ఉపయోగపడుతుంది. కావున ఈరోజు ఉదయం తెల్లవారుజామున 5 నుండి 6 లోపల ఈ యొక్క క్రియను మీరు చేసుకోండి. మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. మరియు పాడి పరిశ్రమదారులకు, వ్యవసాయదారులకు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన ఎటువంటి రంగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది మంచిగా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మనశ్శాంతి కలిగి ఉంటారు. సుఖమైన భోజనం, ఆనందమైన జీవనం, గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, మరియు ఆభరణాలు కొనుగోలు చేయుట, నగలు, వస్తువులు ఇత్యాది యొక్క వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాల యొక్క కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం, వాహన లాభం, ధనయోగం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలు ఇచ్చేటువంటి యొక్క రోజు. ఈరోజు ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో మంచి అనుకూలమైనటువంటి యొక్క ఉన్నతమైన స్థితి అనేది మీకు కలగగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి బావుగా ఉన్నందున అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు విదేశాలలో నివసించే వారికి శుభ ఫలితాల వలన ఏ రంగంలో ఉండని ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.